నమస్తే అండి, నేను మయూరి. మేము మైసూర్ ప్యాలెస్ చూడడానికి వెళ్ళినప్పటి వీడియో అండి ఇది. రోడ్డు మీద ఇలా గుర్రపు బండ్లతో వెళ్ళడం చూడడానికి చాలా సంతోషంగా అనిపించింది. మేము కారును పార్క్ చేసి ఇలా ప్యాలెస్ చూడడానికి ఫుట్పాత్ మీద నడుచుకుంటూ వెళ్తున్నాం. మాకు ఫస్ట్ టైం అండి. ఇక్కడి టికెట్స్ అన్ని సిక్స్ లోపల ఇస్తారు. లోపల ప్యాలెస్ను చూడడానికి టికెట్స్ ఇస్తూ ఉన్నారు. మేము తర్వాత తీసుకుందాంలే అని ఇక్కడ షాపింగ్ ఏరియా ఉంది కదా చుట్టూ, అవి చూస్తూ ఉండిపోయాం. ఇక్కడే టికెట్స్ అయిపోయాయి. మేము జస్ట్ బయట మాత్రమే ప్యాలెస్ని చూడగలిగాం. నాకు ఇక్కడ బాగా నచ్చింది, స్పెషల్గా చెప్పుకోదగ్గది ఈ ఐటమ్సేనండి. ఇక్కడ షాపింగ్ చాలా అద్భుతంగా ఉంది. కాస్ట్ కూడా ఎక్కువ చెప్పినా రీజనబుల్ కాస్ట్కే బార్గెనింగ్ చేస్తే ఇస్తున్నారు. అన్నీ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లోపలే చేస్తున్నారండి. వాళ్ళు చెప్పడం అయితే టూ థౌజండ్ వరకు చెప్తున్నారు. ఇదే టికెట్ కౌంటర్ అండి. లోపల ప్యాలెస్ చూడడానికి టికెట్స్ ఇస్తున్నారు. నేను అక్కడే టైం వేస్ట్ చేయడం వల్ల లోపల టికెట్స్ క్లోజ్ చేశారు. సిక్స్ తర్వాత లోపలికి ఎవరిని అలో చేయరంట. ఆ విషయం నాకు లోపలికి వెళ్ళేదాకా తెలియదండి. ప్యాలెస్ని బయట నుంచి చూడడానికి చాలా బాగుందండి. మరి లోపల ఇంకెంత బాగుంటుందో మరి. మేము నైట్ ఇక్కడే స్టే చేసి ఉంటే మార్నింగ్ లేచి ప్యాలెస్ని చూసి ఉండగలిగే వాళ్ళం. కానీ ఎందుకో అప్పుడు అంత థాట్ రాలేదు. మేము ఒక లాంగ్ trip నుంచి వస్తుండడం వలన, ఎక్కువ బడలిక అనిపించడం వలన ఇక్కడే కాకుండా శ్రీరంగపట్నంలో రూమ్ తీసుకొని స్టే చేసి రంగనాథుని దర్శించి అట్నుంచి అటే ఇంటికి వచ్చేసాం. నైట్ ఇక్కడే స్టే చేసుంటే మార్నింగ్ ప్యాలెస్ చూసుంటే బాగుండేదని ఇప్పటికీ రిగ్రెట్ ఫీల్ అవుతూనే ఉన్నాం. ఓకే, నెక్స్ట్ టైం చూసుకుందాంలే అని ఇక వదిలేసామండి. మేము ఒక లాంగ్ trip అన్నాను కదా, అది కాణిపాకం నుంచి మొదలెట్టి అరుణాచలం, శ్రీరంగం, సమయాపురం, జంబుకేశ్వరం, నైట్ మెట్టుపాలెంలో స్టే చేసి మార్నింగ్ ఊటీ వెళ్ళామండి. ఆ తర్వాత ముదుమలై జంగిల్ రైడ్ తీసుకున్నామండి. చాలా బాగుంది. ఈ రైల్లో మనకి ఎలిఫెంట్ని ఫీడ్ చేయడం కూడా చూపిస్తారు. అలాగే రోడ్డుకి అటు ఇటు ఏనుగులు తిరుగుతూ ఉంటే రోడ్డు మీద కారులో వస్తూ చూడడం చాలా అద్భుతంగా అనిపించింది ఇది. ఈ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను త్వరలో, తప్పకుండా చూడండి. ఇక మనం ప్యాలెస్ చుట్టూ ఇలా ఈవినింగ్ వేల్లో నడిచి వెళ్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. That night అయిన తర్వాత లైటింగ్ వేశారండి. లైటింగ్లో ప్యాలెస్ ఇంకా అద్భుతంగా అనిపించింది. మేము చాముండేశ్వరి దేవిని కూడా దర్శనం చేసుకొని ప్యాలెస్ చూడ్డానికి వచ్చాం. ఇది మైసూరు రాజభవనం. ఒకప్పుడు మైసూరును పరిపాలించిన వడయర్లు నివసించిన భవనం. భారతదేశంలో కల్లా అతిపెద్ద భవనాల్లో ఒకటి. దీనిని ఇప్పుడు పురావస్తు సంగ్రహాలయంగా మార్చారు. వడయార్ల స్వాధీనంలో ఉన్న ఆభరణాలను, అద్భుతమైన చిత్రపటాలను ప్రదర్శనకు ఉంచారు. ఇది ప్రముఖ పర్యాటక ప్రదేశం. బంగారంతో చేసిన రాజసింహాసనం, రాజదర్బారు, కళ్యాణ మండపం మొదలైనవి ఇక్కడ ప్రధాన ఆకర్షణలు.
ప్రధాన ద్వారం దగ్గర భారతీయ, యూరోపియన్ శైలిలో చెక్కిన శిల్పాలు ఉంటాయి. ప్రతి ఆదివారం సాయంత్రం పండగ రోజుల్లో విద్యుత్ దీపాలంకరణతో మరింత శోభాయమానంగా ఉంటుంది. మనకి స్వాతంత్రం వచ్చే వరకు మైసూరు సామ్రాజ్యాన్ని వడియార్ వంశస్థులు పరిపాలించారు. ఈ రాజులు పద్నాలుగవ శతాబ్దంలో దీన్ని నిర్మించారు. కానీ రాజా వడయార్ తన రాజధానిని శ్రీరంగపట్నానికి తరలించడంతో మైసూరు అధికారిక పీఠానికి కొంచెం ప్రభావం తగ్గింది. భవన ప్రాంగణంలో మనకి దేవాలయాలు కూడా కనిపిస్తాయి. సోమేశ్వరాలయం, అలాగే లక్ష్మీరమణాలయం కూడా ఉంది. పదహారు వందల ముప్పై తొమ్మిదిలో మెరుపుల వలన భవనం పాక్షికంగా దెబ్బతింది. పదిహేడు వందల అరవై రెండులో హైదర్ అలీ మైసూరు సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకోవడంతో దీని ప్రభావం మరింత సన్నగిల్లింది. ప్రతి సంవత్సరం మైసూరులో ఘనంగా జరిగే దసరా ఉత్సవాలకు ఈ భవనం ప్రధాన వేదిక. ప్రముఖ కళాకారులంతా ఈ భవన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేదిక మీద ప్రదర్శనలిస్తూ ఉంటారు. పదవ రోజైన విజయదశమి రోజున ఘనంగా అలంకరించిన ఏనుగులు, ఇతర కళా బృందాలతో ఊరేగింపు జరుగుతుంది. మైసూరు ప్యాలెస్ అనేది కర్ణాటక సాంస్కృతిక రాజధాని. మైసూరులోని గొప్పతనానికి, రాజవారసత్వానికి చిహ్నం ఈ ప్యాలెస్. దేశంలోనే ఎన్నో ప్రత్యేకతలతో కూడుకున్న నగరం మైసూర్. ఇక్కడి ప్రదేశాల గురించి తెలుసుకోవడం, సందర్శించడం ఒక మంచి ఫీలింగ్ ఇస్తుందండి. ప్యాలెస్ల నగరంగా ప్రసిద్ధి చెందిన మైసూర్ భారతదేశంలోనే అత్యంత ఆకర్షణీయమైన నగరాల్లో ఒకటి. మైసూరులోనే అనేక చారిత్రాత్మక ప్రదేశాలు, పాతకాలం నాటి ప్యాలెస్లను, వారసత్వ విశేషాలను తెలుసుకునేందుకు దేశం నలుమూలల నుండి ప్రతిరోజు వేలాది సంఖ్యలో పర్యాటకులు వస్తుంటారు. ఇక్కడి భవనాల నిర్మాణ శైలి, కళాకృతులు, సహజ సిద్ధ ప్రకృతి ఆకర్షణలు ప్రతి ఒక్కరిని అమితంగా ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా వింటర్ సీజన్లో ఆహ్లాదభరిత వాతావరణాల మధ్య ఈ అందమైన నగరాన్ని సందర్శించడం ఒక చక్కటి అనుభూతి. మైసూరు trip మొత్తం టూ డేస్ అయితే కంప్లీట్గా అన్నీ కవర్ చేయొచ్చండి. మైసూర్లో స్టే చేయడానికి బడ్జెట్లో కూడా రూమ్స్ అవైలబిలిటీ ఉంటుంది. ప్యాలెస్ లోపల ఫోటోలని నిషేధించారండి. కానీ ప్యాలెస్ బయట చుట్టుపక్కల ఫొటోస్ అండ్ వీడియోస్ బాగా తీయొచ్చు. చూశారు కదా, అందరి చేతుల్లో ఫోన్స్. ఈ అద్భుతమైన దృశ్యాన్ని ఎవరికి వారు వారి ఫోన్లో చిత్రీకరించడానికి పోటీ పడుతున్నట్టుంది కదూ. సాయంత్రం వేళలో ఈ చల్లని గాలికి ప్యాలెస్ చూడడం ఎంత ఆనందాన్ని ఇచ్చిందో అంతకంటే ఎక్కువగా ఈ రాత్రి విద్యుత్ కాంతి వెలుగులలో మెరిసిపోతూ ఉంది ప్యాలెస్. బయట ఇంత అందంగా ఉన్న మైసూర్ ప్యాలెస్ లోపల ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ప్యాలెస్ లోపల ముఖ్యంగా ప్యాలెస్ కచేరీ హాలు, చిత్రలేఖనాలు, శిల్పాలు, అలంకరణ కోసం యూజ్ చేసే అద్దాలు మరియు ప్యాలెస్ గార్డెన్లు సందర్శించదగినవి. సాయంత్రం కంటే ఈ విద్యుత్ కాంతి వెలుగులను చూడ్డానికి ప్యాలెస్లో జనం పోటెత్తారు.
పిల్లలు రెస్ట్ రూమ్కి వెళ్ళాలంటే మా హస్బెండ్ తీసుకెళ్లారు. తిరిగి నా దగ్గరికి రావడానికి చాలా కష్టపడ్డారండి. ఒక వన్ అవర్ పాటు సమయం పట్టింది. ఇప్పుడైతే ఇంత ఈజీగా చెప్పేస్తున్నాను, కానీ అప్పుడు చాలా బాధేసిందండి. టెన్షన్ కూడా వేసింది, ఏమైందా అని. ఫోన్ చేద్దామనుకుంటే ఫోన్ సైలెంట్లో ఉన్నింది. మా హస్బెండ్ కూడా ఫోన్ చేయకుండా వెతుకుతూనే ఉన్నారు. ఒక వన్ అవర్ పాటు బాగా టెన్షన్ నడిచింది. ఇదంతా జరిగి బయటికి వచ్చిన తర్వాత కార్ దగ్గరికి వచ్చేసరికి ట్రాఫిక్ పోలీసులు నో పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేశామని చెప్పి ఫైన్ అంటూ హడావిడి చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి. యాక్చువల్లీ అక్కడ రోడ్డుకి సైడ్గానే పార్క్ చేశాం, అదేం అడ్డం కాదు. ప్యాలెస్ లోపలికి వెళ్ళి చూడాలంటే మార్నింగ్ టెన్ నుంచి సాయంత్రం ఫైవ్ థర్టీ వరకు ఓపెన్లో ఉంటుందండి. మేము మైసూర్ నుంచి శ్రీరంగపట్నం వచ్చామండి. రూమ్ కూడా అక్కడే తీసుకొని నైట్ అక్కడే స్టే చేసి మార్నింగ్ స్వామివారిని దర్శనం చేసుకొని ఇక బయలుదేరాం. నైట్ మైసూర్లోనే స్టే చేయడానికి బడ్జెట్లో రూమ్స్ కూడా దొరుకుతాయి. మాకు ఈ రూమ్ అయితే టూ థౌజండ్ వరకు పడింది. చాలా నీట్గా ఉంది. మైసూర్లో స్టే చేసి ఉంటే మార్నింగ్ ప్యాలెస్ లోపల చూసుకొని తర్వాత శ్రీరంగపట్నం వచ్చుంటే సరిపోయేది. నైట్ అంతా నిద్ర లేకపోవడం వల్ల ఇక వెయిట్ చేయాలని అనిపించలేదు. అందుకని ఇక్కడికి వచ్చి ఇక్కడ రూమ్ తీసుకొని ఇక్కడ వెయిట్ చేశామండి. మార్నింగ్ ఫ్రెష్గా స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకొని బయలుదేరాం.